కాలేజీలో కూడా 42 మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ కాలేజీలు ఇవాళ తెలంగాణలో కేంద్ర ప్రభుత్వం నయా పైసా గడిచిన 10 సంవత్సరాల లోపల ఒక్క మెడికల్ కాలేజీ తెలంగాణ ఇవ్వకుండా కూడా రాష్ట్ర ప్రభుత్వమే కేసీఆర్ గారు ఇనిషియేటివ్ తీసుకొని రాష్ట్ర బడ్జెట్ తోని ఇవాళ ఈ కళాశాలలు నిర్మించడం వల్ల తెలంగాణకు దాదాపు 6,000 పైగా సీట్లు, 6,690 సీట్లు ఇవాళ తెలంగాణ విద్యార్థులకు దక్కే విధంగా నిర్మాణాలు చేస్తే సెంట్రల్ పూల్ వెళ్ళిపోవడం వల్ల 1003 సీట్లు ఇవాళ నష్టపోవాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ నీటి కనుక రద్దు చేస్తే తెలంగాణలో ఎంసెట్ కోసం అభ్యర్థులకు ఇవాళ ఈ 1003 సీట్లు కూడా దక్కే అవకాశం ఉంటుంది కాబట్టి దీనివల్ల తెలంగాణకు లాభం దొరుకుతుంది కాబట్టి నీటిని రద్దు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇనిషియేటివ్ తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ వారం 10 రోజుల లోపల కనుక కేంద్ర ప్రభుత్వం నీటి రద్దు చేయడానికి నిర్ణయం తీసుకోకపోతే ఖచ్చితంగా సెంట్రల్ సైడ్ ముట్టడిస్తాం, బీఆర్ఎస్ విద్యార్థుల సత్తా చాటుతామని చెప్పి తెలంగాణ విద్యార్థుల కోసం, పేద విద్యార్థుల కోసం బీఆర్ఎస్ విద్యార్థులు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో ఇన్ఛార్జ్ తీసుకోవాలి, కేంద్ర విద్యాశాఖ మంత్రి ఒక డెలిగేషన్ తీసుకువెళ్ళాలి, లేదంటే రాష్ట్రపతి గారు అపాయింట్మెంట్ తీసుకొని నీటి విషయంలో జరిగిన అక్రమాలు తెలంగాణ ప్రాంతంలో ఏ ఒక్క విద్యార్థి కనీసం 150 ర్యాంకు వరకు కూడా తెలంగాణ విద్యార్థులకు ఒక్క సీటు కూడా ర్యాంకు రాకపోవడం అనేది చాలా అన్యాయం కాబట్టి లెక్కలతో సహా రాష్ట్రపతి గారు వివరించే ప్రయత్నాన్ని ముఖ్యమంత్రి గారు ఇన్ఛార్జ్ తీసుకోవాలని చెప్పి ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ 1563 మందికి ఇవాళ ఎన్టీఏ ప్రత్యేకంగా ఇవాళ ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పి ఇవాళ వాళ్ళు నిర్వహిస్తారు. ఇవాళ గ్రేస్ మార్కులు తీసేసి రిజల్ట్ ఇచ్చడం లేకపోతే వాళ్ళు ఎగ్జామ్ పెట్టడం అనేది ఇది చాలా అన్యాయం. ఎందుకంటే గ్రేస్ మార్కుల సిస్టమ్ అనేది ఎక్కడ ఉండదు, లేటు వచ్చిన దానికి అలవ్ చేయడం అనేది ఎక్కడ ఉండదు. ఇవాళ తెలంగాణ ఎస్ఎస్సి ఎగ్జామ్ రాస్తేనే లేటు వస్తేనే అలవ్. అలాంటిది ఇవాళ మళ్ళీ గ్రేస్ మార్కులు లేటు వచ్చిన దానికి గ్రేస్ మార్కులు యాడ్ చేయడం అనేది చాలా అన్యాయం. ఇందులో ఏదో మతలబు ఉండదు. ఎన్టీఏ అనేది ఇవాళ అక్రమార్కుల చేతిలో వాళ్ళ డబ్బుల కోసం వాళ్ళతో కుమ్మక్కై వెళ్ళడానికి చాలా అనుమానాలు వ్యక్తీస్తున్నారు. కాబట్టి ఈ ఎన్టీఏ పెట్టే ఎగ్జామ్ ఇవాళ మీ విశ్వాసంలోకి తీసుకోవడం లేదు. కాబట్టి ఎన్టీఏని నీటి మీద రద్దు చేసి రాష్ట్రాలకే దీన్ని అప్పగించాలని చెప్పి ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.